revanth reddy పరిచయం అయినా మీకు?
ఏదో అలా అలా కొంచెం కొంచెం
ఓకే, మాట్లాడతారా? ఓకే. అండ్ రీసెంట్గా ఒకటి కూడా విన్నాను, కేటీఆర్ ఏదో మీకు పెన్ ఇచ్చారండి, గోల్డ్ పెన్ ఏదో సంథింగ్. ఏంటండి ఆ విశేషాలు ఏంటి?
ఇన్నా అన్నారు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు?
అంటే బ్రీఫ్గా వినలేదు, జస్ట్ విన్నాను అంతే.
ఎస్, నాకు కేటీఆర్ గారు ఇవ్వలేరు.
దేనికి ఇచ్చారు?
కేటీఆర్ గారు వేరే, కేటీఆర్ గారి పెన్ను వేరే వాళ్ళ దగ్గర ఉంటే నాకు కానే కావాలి ఆ పెన్ అని చెప్పి వాళ్ళని ఫోర్స్ చేసి నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నా.
ఓకే ఓకే, ఫోర్స్ చేసి తీసుకున్నారు.
తీసుకున్నా తప్ప నా కేటీఆర్ గారు నాకు పెన్ను ఇవ్వలేదు.
ఓకే, పెన్ విషయంలోనే ఇలా చేస్తాడా సూర్యాభాయ్, లేదంటే ల్యాండ్ విషయంలో కూడా ఇలాగే చేస్తాడా? బలవంతంగా భయపెట్టి తీసుకుంటాడా?
బలహీనుణ్ణి బలవంతుడు బెదిరించుకుంటూ పోతుంటే మా బలహీనుడు కూడా డిపార్ట్మెంట్ దగ్గరకో ఇంకెవరి దగ్గరకో అలానే నా దగ్గరకో వస్తుంటారు.
ఓకే
తప్పేముంది దాంట్లో? బలహీనుని వెనక బలవంతునిలాగా నిలబడడం తప్ప గుంజుకుంటు గుంజుకున్నట్టు అది మీకు అలా అనిపిస్తుందా?
ఓకే ఓకే. నా ఫీలింగ్స్ ఎందుకండి మీకు?
మరి మీరు అడుగు మీరు అడుగుతున్నారు వాళ్ళందరికీ కాదు, నేను ఎంత ఎవరైతే నా దగ్గరికి వస్తారో వాళ్ళకి మాత్రమే.
ఓకే, అండ్ మీరు సూపర్ హీరోనా వాళ్ళందరికీ ఏంటి?
Not super hero Surya
okay okay, me original పేరేంటి?
Suresh Raj.
Suresh Raj. Fans కోసం మీరు ఏమైనా చేస్తారా? అదే మిమ్మల్ని అభిమానించే వాళ్ళ కోసం.
మంచి మాత్రమే.
మంచి అంటే ఏదైనా దానం ఇలాంటివా?
వాడేదో వాడేదో ఒక ఇష్యూ చేసుకొచ్చి ప్రాబ్లం క్రియేట్ చేసుకొచ్చి అన్న ప్రాబ్లం అయిపోయి నాకు హెల్ప్ చేయంటే నా ఇంట్లో వాళ్ళని కూడా క్షమించాను నేను.
ఓకే.
వాడు నీతిగా నిజాయితీగా ఒక దారిలో వెళ్తున్నప్పుడు అది ఎవరికైనా నచ్చక వాణ్ణి ఏదైనా ప్రాబ్లం చేస్తే అప్పుడు నేను కంపల్సరీ నేను ఇన్వాల్వ్ అవుతా. నీతి కోసం, మంచితనం కోసం, నిజాయితీ కోసం మాత్రమే ఈ సూర్య నిలబడతాడు, ఉంటాడు. నా పేరెంట్స్ నన్ను అలానే పెంచారు. అండ్ తిక్క తిక్క సమాధానాలకి నేను ఎక్కువ రెస్పాండ్ అవ్వను. అర్థమవుతుందా? మంచి కోసమే నేను ఏదన్నా చేస్తా.
మంచి అంటే ఎలా డిఫైన్ చేస్తారు మీరు?
మంచి అంటే ఒక వ్యక్తి చాలా ఆకలిగా ఉంది. ఇప్పుడున్న సమాజంలో ఎవరికి అంత టైం లేదా, లేదంటే ఉండి చేయాలని అనిపించదా, లేకపోతే వాళ్ళు ఆ స్థితిలో లే లేక ఆ విలువ తెలియదా, నాకైతే తెలియదు. కానీ నాకు కష్టం విలువ తెలుసు. ఎందుకంటే నా తల్లిదండ్రి కష్టాన్ని చూసుకుంటూ నేను పెరిగా. మంచి గురించి తెలుసు, వాళ్ళు చూసి నేర్చుకున్నాను నేను. వాళ్ళు మంచి చేస్తుంటే, వాళ్ళు సోషల్ వర్క్ చేస్తుంటే, పది మందికి అన్నదానాలు, పది మందికి వాళ్ళతో అయినది.
ఓకే.
అంతెందుకు వాళ్ళ దగ్గర లేకపోయినా సరే పక్కన వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు హామీగా ఉండి డబ్బులు తీసుకొచ్చి వేరే వాళ్ళకిచ్చి, వాళ్ళు ఇయ్యకపోతే నా నా పేరెంట్స్ ఇంట్రెస్టు ఎంతో పే చేసి ఒకప్పుడు నేను చిన్నగున్నప్పుడు. ఇవన్నీ చూసుకుంటూ నేను పెరిగా.
హ్మ్.
అంటే వాళ్ళు నా పేరెంట్స్ అంత గొప్పోని నేను కాకపోవచ్చు. సరే వాళ్ళలో కొంచెం కొంచెమైనా వాళ్ళంత కాకపోయినా కొంచెమైనా చేయాలి, ఏదన్నా సోషల్ వర్క్ చేయాలి. ఒక పది రూపాయలు వస్తున్నాయి కదా! పది రూపాయల్లో సరే రూపాయి, రెండు రూపాయలు అనాథలు ఎంతో రోడ్డు మీద ఉంటారు. వాళ్ళకి ఆహ్, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కడా వెళ్ళలేరు.
ఓకే.
వాళ్ళు ఒక ప్లేస్ ఫిక్స్ చేసుకున్నారంటే అక్కడే, అక్కడ వేరే ప్లేస్‌కి వెళ్ళలేరు.
హ్మ్.
అలాంటోళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడంలో మజా ఉంటది చూడండి.
యెస్.
చాలా నాకు ఆ రోజు అనిపిస్తుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా నాకెందుకో ఆహ్, గాయత్రి గారు హ్మ్, అంటే ఎవరో నమ్మాలి, ఎవరినో నమ్మించాలని నేను చెప్పట్లేదు.
అవును.
ఒక పది మందికైనా సరే అలా నా చేతి నుంచి అండ్ నేను బయట హోటల్స్‌లో అక్కడ ఇక్కడ కొని తీసుకెళ్ళను నేను.
ఓకే.
మా ఇంట్లో వండి
హ్మ్.
రోడ్డు మీద ఇప్పుడు నీలోఫర్ హాస్పిటల్ ఉంది. అక్కడ ఎవరో అంటే అన్నం ఎక్కడైతే దొరుకుతాదో అక్కడ పంచడం గొప్ప కాదండి. ఎక్కడైతే దొరకదో అండ్ ఆకలికి కూడా వాళ్ళు తప్పించిపోతుంటారు కొంతమంది. వాళ్ళకి దొరకదు. అలాంటి ప్లేస్‌కెళ్ళి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి ఇవ్వడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఒక పది మంది కన్నా నా చేయితో అది ఇవ్వంది నాకెందుకో నిద్ర పట్టదండి.
మీరు డైలీ ఇస్తుంటారా?
Hundred percent.
Okay.
And ration కూడా అంటే కొన్ని ఫ్యామిలీస్‌ని అంటే వాళ్ళు ఇంకేం చేయలేదని చేయలేరు.
హ్మ్. ఓకే.
వేరే ఆప్షన్ లేదు. అలాంటి కుటుంబాలను కొన్నింటిని ఎంచుకున్నా నేను.
ఓకే.
ఎంచుకొని ప్రతి నెల వాళ్ళ ఇంటికి అంటే ఒకరోజు అటు ఇటు లేడ లేట్ అయినా వాళ్ళ ఇంటికి రేషన్, సమ్ కొంచెం మెడిసిన్ అండ్ భరోసా, ధైర్యం ఇచ్చి వస్తుంటా.
హ్మ్. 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 ఏంటి ఎలాంటి మాటలు చెప్తారు మీరు?
అండ్
భరోసా అంటే?
<laughs> ఎలాంటి మాటలు చెప్తా అండి.
హ్మ్.
ఇప్పుడు బాధలో ఉన్నోళ్ళకి సంతోషపెట్టడం, కోల్పోయిన వాళ్ళకి నేనున్నా అని చెప్పడం.
హ్మ్.
అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే ఏదో ఒక రోజు. ప్రతి ఒక్కరం భూమి మీదకి మనం అగ్రిమెంట్ చేసుకొని రాలే ఇన్ని సంవత్సరాలు బతకాలని. నాలుగు రోజుల కోసం భూమి మీదకి వచ్చాం.
హ్మ్.
ఆ నాలుగు రోజుల్లో ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఒకరిది దోచుకోకుండా, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోవాలా. అండ్ ఇంకో విషయం ఏంటంటే వచ్చేటప్పుడు నూలు పోగు లేకుండా తల్లి గర్భం నుంచి మనం బయటకు వస్తాం. పోయేటప్పుడు కూడా మనం అలానే వెళ్ళాలి, అలానే వెళ్తాం కూడా. మీరు కాశీకి వెళ్ళి చూడండి, వాళ్ళు ఎంతో చనిపోయిన వాళ్ళకు కూడా పూలు పూల దండలు వేసి బట్టలు వేసి అది చేస్తారు. కానీ అక్కడ యాక్సెప్ట్ చేయరు, అన్నీ ఎక్కడిదక్కడ పడేస్తారు. పడేసి ఇలా వేస్తారు.
సరే, మీరు అన్నది వాస్తవం.
One second one second one second one one second one second one second one second one second one second.
వాస్తవం అందరికీ తెలిసిందే. బ్రీఫ్గా చెప్పండి.
అయితే చనిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఓ వెళ్ళిపోతుంటుందంట ఆత్మ. అప్పుడు దేవుడు వచ్చి ఏ ఆగరా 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 అంట అంట. ఏమైంది స్వామి, ఏం మీ చెంతకు వస్తుంటే ఆగారా అంటున్నావు? నిన్ను వెళ్ళేటప్పుడు నేను ఎలా పంపించా, ఇలా పంపించా, వచ్చేటప్పుడు నువ్వు ఎలా ఇస్తున్నావు? వానికి అది చేసి వానికి అది ముంచి, ఈ ఆస్తి నాది, అది నాది, ఇది నాది, ఇవన్నీ నావి, దీన్ని కబ్జా చేసి వచ్చినా వాళ్ళని ఇన్ని పెట్టుకొని వచ్చినావు, వచ్చేటప్పుడు పోయేటప్పుడు నేను అట్లనే పంపించినానా, ఇవన్నీ తీర్చుకొని రాపో అని చెప్పి ఆత్మను కిందకే పంపించేస్తాడంట.
ఓకే.
నేను విన్నా, పెద్దోళ్ళు ఎవరో చెప్తుంటే విన్నా. అవన్నింటినీ మనం చూడాలి. ఆ కొమ్మ మీద అక్కడ ఇక్కడ మనం చేసే మంచి అయినా చెడైనా కంపల్సరీ ప్రతి దానికి మనం శిక్ష అనుభవించి తీరాల్సిందే.
ఓకే.
డెఫినెట్లీ చెప్తున్నా. అందుకు నేను ఒక నన్ను అందరు ఇష్టపడాలని రూల్ ఏం లేదు, అందరూ పాజిటివ్గా కామెంట్లు పెట్టాలని రూల్ ఏం లేదు, అందరూ నన్ను ఏదో అనాలని రూల్ ఏం లేదు. నా సాటిస్ఫై కోసం నేనేందో నాకు తెలిస్తే చాలు, నా ఇంట్లో నా పేరెంట్స్కి తెలిస్తే చాలు, పది మందికి నేనేందో తెలిస్తే చాలు నన్ను ఇష్టపడేటోళ్ళకి. తెలియని వాళ్ళకి వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదన్నా అనుకోనివ్వండి, ఏదన్నా యాడ్ చేసుకునివ్వండి. మనం ఎందుకు స్పందించాలా? మనం అది కానప్పుడు మనం ఎందుకు ఎందుకు స్పందించాలా గాయత్రి గారు?
ఓకే.
ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం ఎందుకు రెచ్చిపోవాలా? తెలివైనోడు రెచ్చిపోడు, వన్. తెలివైనోడు ఇతరుల గురించి ఎక్కువ ఆలోచించడు, టూ. తెలివైనోడు వాని వాడు కొట్టుకోడు. ఎవరేమన్నా చల్ లైట్ ఓకే లైట్ తీసుకుంటాడు.
రైట్ రైట్.
నేను కూడా అంతే.
మీరు తెలివైన వాళ్ళేనా?